హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త పెన్షన్ల పంపిణీపై కొత్త రూల్స్ అండి. సో ఏదైతే జూలై 1 తేదీన పెన్షన్ల పంపిణీ ఉందో దానిలో కొత్త విధానము. సో వీరికి బ్యాంకుల్లోనే పెన్షన్లు అయితే జమ అవుతాయని ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి విధి విధానాలను నిర్ణయించింది. రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీని వాలంటీర్ల వ్యవస్థతో కాకుండా సచివాలయ సిబ్బందితో చేపట్టనుంది. ఈసారి కొంతమందికి మాత్రం నేరుగా బ్యాంకు ఖాతాల్లోనే జమ చేయనుంది. ఈ మేరకు ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థపైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ఆ వ్యవస్థను పక్కన పెట్టవచ్చని తెలుస్తోంది. పెన్షన్ల పంపిణీపై మార్గదర్శకాలు జారీ చేసింది. వాలంటీర్లతో కాకుండా సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ చేపట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య, వితంతు, చేనేత, కళ్ళు గీత కార్మికులు, అలాగే మత్స్యకార, ఒంటరి మహిళలకు, చెప్పులు కుట్టే వారికి, ట్రాన్స్జెండర్లు, అలాగే ఏఆర్టీ, డప్పు కళాకారులకు సంబంధించి పెన్షన్ను 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచింది ప్రభుత్వం. ఇక దివ్యాంగులు, కుష్టి రోగులకు 3,000 రూపాయల నుంచి 6,000 చేశారు. పూర్తిగా వైకల్యం ఉన్న వారికి 5,000 నుంచి 15,000 చేశారు. తీవ్ర వ్యాధులు, కిడ్నీ, లివరు, గుండె బైపాస్, అలాగే డయాలసిస్ రోగులకు 5,000 నుంచి 10,000 రూపాయలకు అయితే పెంచడం జరిగింది. కొత్త పెన్షన్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తున్న నేపథ్యంలో జూలై 1న ఒక్కొక్కరు 7,000 రూపాయలు అందుకుంటారు. ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలు అందుకుంటారు. ఒక్కొక్కరు సచివాలయ ఉద్యోగి 50 మందికి పెన్షన్ పంపిణీ చేయవలసి అయితే ఉంటుంది. ఈ మేరకు కలెక్టర్లు, ఇతర అధికారులు ఏర్పాట్లు అయితే చేయాల్సి ఉంది. సో ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, మంత్రులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోనే పాల్గొంటారు. ఇక దివ్యాంగులు, హెచ్ఐవి బాధితులకు మాత్రం నేరుగా బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ను మొత్తాన్ని జమ చేయనున్నారు. ప్రతి సచివాలయం పరిధిలో ఉదయం 6 గంటలకు ప్రారంభించి 2 రోజుల్లో మొత్తం పూర్తి ప్రక్రియను అయితే పూర్తి చేయాలని ప్రభుత్వం సూచించింది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి అని కూడా ప్రభుత్వం ఈ మేరకు స్పష్టం చేసింది ఫ్రెండ్స్.